St. Luke 6th chapter
లూకా సువార్త 6వ అధ్యాయము
and verse 25.
35వ వచనం చూసినట్టయితే, లూకా సువార్త 6:35, మీరైతే ఎట్టి వారిని గూర్చి అయినను నిరాశ చేసుకొనక మీ శత్రువులను ప్రేమించుడి, మేలు చేయుడి.
Read. So Jesus said, don't tell anyone useless person.
యేసుక్రీస్తు ఎవరిని కూడా వ్యర్థుడా అని చెప్పొద్దని చెప్పారు.
You will reap the consequences.
దానికి పర్యవసనం నువ్వు ఎదుర్కొంటావు ఒకవేళ అలా చెప్తే.
If you are shouting like that at a person that you are a useless person,
నీవు ఒక వ్యక్తి ఎడల వ్యర్థుడా అని నువ్వు గట్టిగా అరుస్తూ ఉన్నట్టయితే,
one day you will find out that you are the most foolish person.
కానీ ఒక దినం ఖచ్చితంగా నీవే అందరికంటే గొప్ప అవివేకివి అనే విషయాన్ని గ్రహించుకుంటావు.
Because the law is there.
ఎందుకంటే ధర్మశాస్త్రము అదే రీతిగా ఉంది కనుక
You are sowing that seed,
నీవు అలాంటి విత్తనాన్ని విత్తుచున్నావు,
lightly treating a person.
ఒక వ్యక్తిని తేలిగ్గా ఎంచుతున్నావు.
Why?
ఎందుకు?
Because you don't know the word of God.
నీకు దేవుని వాక్యం తెలియదు కనుక.
There is much darkness in you.
నీలో ఎంతో చీకటి ఉన్నది,
Because of that, you are treating others.
అందును బట్టే నువ్వు ఇతరులను ఆ రీతిగా వ్యవహరిస్తూ ఉన్నావు.
Matthew 10th chapter
మత్తయి సువార్త 10వ అధ్యాయము
and verse 28.
28వ వచనం,
If you want to live for Christ,
నీవు క్రీస్తు కొరకు జీవించాలి అని ఆశపడితే
you have to face many things, many dangers.
నీవు ఎన్నో ప్రమాదాలను, ఆటంకాలను ఎదుర్కోవాలి.
You face many hurdles from neighbors and from relatives.
నీ యొక్క పొరుగు వారి నుంచి లేదా బంధువుల నుంచి ఎన్నో కష్టాలను నువ్వు అనుభవించాల్సి వస్తుంది.
They encourage you to speak lies.
వారు నిన్ను అబద్ధమాడే రీతిగా ప్రోత్సహిస్తూ ఉంటారు.
They say you are a fool if you do not speak a lie.
ఒక అబద్ధం ఆడను అని అంటే నీవు ఒక అవివేకివి అని నీతో మాట్లాడతారు.
If you do not listen to them,
నీవు వారి మాటలు పట్టించుకోకపోతే
they will tell them what fool you are.
ఎలాంటి అవివేకివి అనే మాటలు నిన్ను అంటారు.
For some wives, they are facing much difficulty from their husbands and the people of husband.
కొంతమంది భార్యలు తమ భర్తల నుంచి లేదా వారి సంబంధికుల నుంచి ఎన్నో కష్టాలు అనుభవిస్తూ ఉంటారు.
They face torture, torture.
వారు ఎంతో ఇబ్బందిని ఎదుర్కొంటారు.
But if you are a Christian,
కానీ నీవు క్రైస్తవుని అయితే
even in your most difficult condition, you cannot speak a lie.
ఎంతో ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి అయినా, కష్టం ఎదుర్కొనాల్సిన పరిస్థితి అయినా నువ్వు ఒక అబద్ధం కూడా మాట్లాడవు.
Even if they want to kill you,
వారు ఒకవేళ నిన్ను చంపినా సరే
happily you say, please kill me.
సంతోషంగా సరే చంపేయండి అని నువ్వు చెప్పగలుగుతావు.
Shadrach, Meshach and Abednego,
Shadrach, Meshach, అబేద్నెగోలను చూస్తే
they were not afraid of even the king.
వారు రాజుకు సైతము భయపడలేరు.
We cannot bow before that image.
మేము విగ్రహమునకు నమస్కరించలేము, అదే వారు చెప్పింది.
That's all. That's the word of God.
అది దేవుని మాట.
They stood for the word of God.
వారు దేవుని వాక్యం కొరకు పిలువబడ్డారు.
The Spirit of the living God was there in them.
వారిలో జీవము గల దేవుని ఆత్మ ఉన్నది.
But many people, they say they are Christians.
కానీ చాలామంది క్రైస్తవులు మేము క్రైస్తవులమే అని చెప్పుకుంటూ ఉంటారు.
They lightly treat the word of God.
అయినప్పటికీ దేవుని వాక్యాన్ని ఎంత తేలిగ్గా ఎంచుతారు.
Let us turn to Matthew
మత్తయి సువార్త చూద్దాము,
10th chapter and verse 28.
10వ అధ్యాయము 28వ వచనము. మరియు ఆత్మను చంపనేరక దేహమునే చంపు వారికి భయపడకుడి, కానీ ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయగల వానికి మిక్కిలి భయపడుడి.
Do not be afraid of who kill the body but cannot kill the soul.
నీ దేహమును మాత్రమే చంపి ఆత్మను చంపలేని వారికి నువ్వు భయపడొద్దు.
And verse 31,
31వ వచనము,
fear not, you are more than many sparrows.
మీరు భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు.
Christian has much value.
ఒక క్రైస్తవునికి ఎంతో విలువ ఉన్నది.
If you sow a seed of sin,
నీవు ఒకవేళ పాపము అనే విత్తనాన్ని విత్తినట్టయితే,
suppose a lie,
ఒక అబద్ధం ఆడావనుకోండి,
you will reap the same thing.
నీవు ఖచ్చితంగా ఆ ఫలాన్ని కోస్తావు.
So if you are a real Christian,
నీవు నిజమైన క్రైస్తవునివైతే నీవు ఒక్క అబద్ధం కూడా మాట్లాడలేని వ్యక్తివవు.
you cannot speak a lie. You will not be afraid of other person who wants to kill you.
ఎవరైతే నిన్ను చంపాలి అనుకున్నా కూడా ఆ వ్యక్తికి నువ్వు ఎంత మాత్రం భయపడవు.
Some people, they are loving money.
కొంతమంది ధనమును ప్రేమిస్తూ ఉంటారు,
They are loving position, or they are loving somebody.
లేదా వారు మరి ఇంకెవరినో ప్రేమిస్తూ ఉంటారు.
If you have somebody in your heart
నీ హృదయంలో ఎవరినైనా నువ్వు పెట్టుకున్నట్టయితే, దేవుడు కాకుండా ఇతరులను నీ హృదయంలో ఉంచుకుంటే, ప్రేమించడము అనేది అది పర్వాలేదు.
other than God, loving is okay. It's not bad to love anyone.
అది ఎవరినైనా ప్రేమించడం అనేది అది తప్పు కాదు.
But if you love more than God,
కానీ దేవుని కంటే ఎక్కువగా ప్రేమించుట అది పాపము.
it's a sin. You cannot love any person.
నీవు ఏ వ్యక్తిని ప్రేమించకూడదు అలాగా.
Yeah, you cannot always think of any person more than God.
దేవుని కంటే ఎక్కువగా ఏ వ్యక్తిని గురించి ఎక్కువగా నువ్వు తలంచవద్దు.
If you are always bringing some other person into your mind on and off,
ఒకవేళ తరచుగా నీ మనసులోనికి ఎవరైనా ఒక వ్యక్తిని తరచుగా తీసుకొస్తూ ఉన్నట్టయితే నీవు ఎంతో ప్రమాదంలో ఉన్నట్టు.
you are in danger. You do not know the word of God.
నీకు దేవుని వాక్యం తెలీదు.
You are allowing unnecessary love for others. It's not love, but it is lust.
అది కేవలం నువ్వు అనవసరంగా ఇతర వ్యక్తికి అవకాశం ఇస్తా ఉన్నావు. అది ప్రేమ కాదు కానీ శరీరేచ్ఛ.
Matthew 10th chapter
మత్తయి సువార్త 10వ అధ్యాయము 36వ వచనము, ఒక మనుషుని ఇంటి వారే అతనికి శత్రువులగుదురు.
and verse 36. Yeah, that is the law.
అది దేవుని వాక్యం సెలవిస్తుంది.
Your own household people will become enemies if you love God.
నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తే నీ స్వంత ఇంటి వారే నీకు శత్రువులుగా మారుతారు.
If you follow God,
నువ్వు దేవుణ్ణి వెంబడించే వ్యక్తివైతే,
when God says anything, if you are not able to follow it, you are enemy to God.
దేవుడు ఏదైనా నీకు చెప్పినప్పుడు నువ్వు దాన్ని విధేయత చూపించకుండా దాన్ని వెంబడించకుండా ఉన్నట్టయితే కేవలం నువ్వు దేవునికి శత్రువువే.
Verse 37.
37వ వచనము, తండ్రినైనను తల్లినైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు.
Loving father, it's okay.
నువ్వు తండ్రిని ప్రేమిస్తే పర్వాలేదు,
Even the word of God says, honor your father.
దేవుని వాక్యము సైతము నీ తండ్రిని సన్మానించు అని చెప్తుంది.
But to love your father, you can't speak a lie because your father asks you to speak a lie.
అయినప్పటికీ తండ్రిని ప్రేమించమన్నంత మాత్రాన నువ్వు తండ్రి చెప్పిన అబద్ధం ఎలా మాట్లాడాలి అని కాదు, ఎంత మాత్రం మాట్లాడకూడదు.
You are loving your father more than the word of God or God.
దేవుని వాక్యం కంటే లేదా దేవుని కంటే ఎక్కువగా నీవు నీ తండ్రిని ప్రేమిస్తున్నావా?
And verse 38.
38వ వచనం, తన సిలువనెత్తుకొని నన్ను వెంబడింపని వాడు నాకు పాత్రుడు కాడు.
The Christian life is taking up the cross.
క్రైస్తవ జీవితం అనగా సిలువనెత్తుకొని వెంబడించడం.
Take away that unnecessary love for your father if it's not the will of God.
కనుక ఒకవేళ దేవుని చిత్తం కానట్టయితే అనవసరంగా నీ తండ్రి ఎడల నువ్వు కలిగి ఉన్న ప్రేమను సైతం నువ్వు తొలగించుకోవాలి.
So that's what you must learn.
మరి ఆ విషయాన్ని నువ్వు నేర్చుకోవాలి.
That's why you are not having any fruit in your life.
అందు నిమిత్తమే నీ జీవితంలో ఎలాంటి ఫలాలు నువ్వు ఫలించిన వ్యక్తిగా ఉన్నావు.
If you want to get many fruit in your life,
నీ జీవితంలో సమృద్ధి అయిన ఫలాలు ఫలించాలి అని నువ్వు అనుకుంటే
you must follow the principles of the Word of God.
దేవుని వాక్యం చెప్తున్నటువంటి ఆ సూత్రాలను నువ్వు ఖచ్చితంగా పాటించాలి.